హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. మరొక మంచి మనీ సేవింగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఇంకా సో ఈరోజు వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు ఈ వీడియో ఏమిటంటే, మన యొక్క డబ్బు పోగొట్టుకుంటే మనమైతే మళ్ళీ సంపాదించుకోవచ్చేమో, కానీ సమయాన్ని పోగొట్టుకుంటే మాత్రం జీవితంలో కొనలేమండి. సమయం అనేది చాలా విలువైనది. ఆ సమయంను మనం పోగొట్టుకున్నామంటే తిరిగి మళ్ళీ వెనక్కి రాదు. ఇంకా ఈరోజు వీడియో అదేనండి. మనం డబ్బుకి ఎంత విలువ ఇస్తున్నామో సమయానికి కూడా అంతే విలువనివ్వాలి. ఏ ఏ సమయంలో మనము ఎంత సమయం ఎక్కడ గడుపుతున్నాము, ఎంత సమయం ఎక్కడ కాలక్షేపం చేస్తున్నాం, ఈ సమయంలో మనం ఏదైనా బెనిఫిట్ ఉందా, ఈ సమయం మనం అక్కడ ఉపయోగించడం వలన ఏదైనా బెనిఫిట్ ఉందా, లేదంటే మనం నష్టపోతున్నామా అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఉదాహరణకు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడాలండి. ఎందుకంటే ఇంట్లో ఖాళీగా ఉన్నారని నేను చెప్పను. ఎందుకంటే ఇంట్లో ఉంటే బిజీనే, మనం ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం కుటుంబం కోసం. అదంతా ఒక రెగ్యులర్ పని. కానీ దానికి ఇంకా కొంచెం ఏదైనా మనము కష్టపడి పని చేయాలండి. ఎందుకంటే సమయం పోతే మరలా తిరిగి వెనక్కి రాదు. మనం బయటికి వెళ్ళలేము, ఎవరో ఏదో అనుకుంటారు మనం బయటికి వెళ్తే. మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే మనల్ని అందరూ చిన్న చూపు చూస్తారేమో అని మీరు వెనక అడుగు మాత్రం వేయొద్దండి. ఎందుకంటే వాళ్ళు ఏమైనా మనకు ఒక రూపాయి ఇస్తారా అండి? మనం బాగుంటే చూసి ఓర్చుకోలేరు, మనం చెడిపోతుంటే చేయి పట్టలేరు. మరి అలాంటప్పుడు ఆ నలుగురు ఏదో అనుకుంటున్నారని నువ్వంటూ ఒక అడుగు మాత్రం వెనక్కి వేయొద్దు. ఎందుకంటే ఒక సర్టన్ ఏజ్ అనేది ఉంటుందండి మనకు. 25 నుంచి 35 వరకు, 35 నుంచి 45, 45 నుంచి 55. ఈ ఏజ్లో నువ్వు కష్టపడకపోతే ఇంకా రేపు ఫ్యూచర్ మాత్రము నీకు వెనక్కి రాదు, నీ ఫ్యూచర్ నీకు వెనక్కి రాదు. సమయం అనేది అంత ఇంపార్టెంట్ అండి. ఇంకా తర్వాత రెండవదిగా మనము ఉదయము బిజీ బిజీగా 12 వరకు మనము పని చేస్తాం. మళ్ళీ ఈవినింగు 4 నుంచి మళ్ళీ నైట్ 9 వరకు కష్టపడి పనిచేస్తాం. కానీ ఈ మధ్యలో కొంచెం సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో మనము ఊరికే అలా సెల్ చూడడం లేదంటే టీవీ చూడడం వలన మనమైతే నష్టపోతామండి. ఎందుకంటే సెల్ అనేది నిజంగా మన సమయాన్ని ఈ మధ్యకాలంలో మొబైల్ అనేది మన సమయాన్ని అంతటినీ తీసుకునేది ఈ మొబైలేనండి. ఇంకా నువ్వు అలా ఆ మొబైల్ ముందు కూర్చున్నావంటే కనీసం కొద్దిసేపు అలా పడుకొని రెస్ట్ కూడా తీసుకోలేవు ప్రశాంతంగా. కానీ మొబైల్లో అలా స్క్రోల్ చేస్తూ ఫస్ట్ యూట్యూబ్, ఫస్ట్ ఇన్స్టాగ్రామ్, తర్వాత ఫేస్బుక్, తర్వాత ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇలా నువ్వు చూస్తూ వెళ్తూ ఉంటావు. అలా స్క్రోల్ చేస్తూ వెళ్తూ ఉంటావు. ఫ్లిప్కార్ట్, అమెజాన్ నువ్వు స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత నీకంటూ ఒక వస్తువు నచ్చుతుంది. ఆ వస్తువు నచ్చినప్పుడు నువ్వు ఆర్డర్ పెడతావు. ఆర్డర్ పెట్టిన తర్వాత నువ్వు అనవసరంగా ఇంట్లో కూర్చొని మొబైల్ చూడడం వలన కొంత సమయాన్ని వేస్ట్ చేసినావు, అలాగే డబ్బును కూడా వేస్ట్ చేసినావు. మీరు బాగా గమనించినారో లేదో, మీరు ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఏవైతే సెర్చ్ చేసి అలా స్క్రోల్ చేసి క్లిక్ చేస్తారో, మనం యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసేటప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి కదా. అడ్వర్టైజ్మెంట్స్లో నువ్వు స్క్రోల్ చేసి చూసి క్లిక్ చేసినటువంటి వస్తువులు ఏమున్నాయో అవి మాత్రమే మళ్ళీ నీకు ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ రీల్స్లలో యాడ్స్ పడినప్పుడు అవే మళ్ళీ మనకు చూపిస్తాయి, అట్రాక్షన్ చేస్తాయి మనల్ని మళ్ళీ మళ్ళీ. నువ్వు అలా సమయాన్ని నువ్వు నీ మొబైల్తో గడపడం వలన నీ డబ్బులను పోగొట్టుకున్నావు, నీ సమయాన్ని పోగొట్టుకున్నావు, నీ హెల్త్ను కూడా పోగొట్టుకున్నావు. కాబట్టి నువ్వు అలా చేయకపోతే నువ్వు బాగా కూర్చొని ప్రశాంతంగా ఒక బుక్ చదువు. బుక్కు చదువు. నువ్వు ఏది చదువుతావు? నువ్వు బైబిల్ చదువు, ఖురాన్ చదువు, లేదంటే నువ్వు ఏ హిందూ పుస్తకమైనా చదువు. కానీ ఏది చదివినా కానీ స్త్రీలు ఎక్కడ ఎవరి గురించి మనం చెప్పుకున్నా కానీ వాళ్ళు వాళ్ళకంటూ వాళ్ళు పురాణాలలో స్త్రీలు వాళ్ళకంటూ వాళ్ళు సమయాన్ని ఎక్కడా పోగొట్టుకోలేదు. వాళ్ళ కుటుంబం కోసం నిరంతరం శ్రమించే స్త్రీలుగానే ఉన్నారు. కాబట్టి నువ్వు వాటిని చదివినావంటే నువ్వు కూడా నీ కుటుంబం కోసం ఏదో ఒకటి చేయాలా, మా ఇంట్లో మా భర్త ఒక్కడే కష్టపడుతున్నాడు, శ్రమిస్తున్నాడు, నేను కూడా ఒక చేయి అందించాలన్నటువంటి ఆలోచన నీలో పుడుతుంది. అలా కాకుండా నీవు ఇలా మొబైల్, టీవీ నువ్వు చూస్తున్నావంటే అక్కడ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లలో ఇస్తున్నటువంటి వస్తువులు నువ్వు కొనాలనిపిస్తుంది. నువ్వు యూట్యూబ్ చూసినావంటే ఆ యూట్యూబ్లో చెప్పేటటువంటి వ్లాగ్స్ చూసినావంటే వ్లాగ్స్లో వాళ్ళు వాడే శారీస్ అయితేనేమి, తర్వాత వాళ్ళు మనకు బాగా అందంగా కనబడాలని వాళ్ళ ఇంట్లో కిచెన్లో ఉన్నటువంటి వస్తువులను మనకి బాగా చూపిస్తుంటారు, అవి కొనాలనిపిస్తుంది. లేదంటే వాళ్ళ హోమ్ టూర్ను చూపిస్తారు, వాళ్ళలాగా మన ఇల్లు కూడా ఉండాలా అనిపిస్తుంది. అలాంటప్పుడు మన డబ్బులు అనవసరంగా వేస్ట్ అయిపోతుంది, అదేవిధంగా సమయం కూడా వేస్ట్ అయిపోతుంది. నువ్వు ఒక్కసారి ఆలోచన చేయి, నీ సమయాన్ని నువ్వు ఎక్కడ పెడుతున్నావు అన్న ఆలోచన నువ్వు చేసినావంటే ఖచ్చితంగా నీవైతే ఒక విలువైన సమయాన్ని కాపాడుకోగలుగుతావు. బుక్స్ చదువు, నీకంటూ ఒక టాలెంట్ ఉంటుంది కదా. ఖచ్చితంగా ఒక వ్యక్తి, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ అనేది బయటపడుతుంది. మనము ఆ సమయం మిగిలిన ఆ 1 గంట 2 గంటల సమయాన్ని మనం కొద్దిసేపు కూర్చొని ఆలోచన చేసినామంటే మన ఆలోచన విధానము మారిపోతుంది. అలా కాకుండా మనం మొబైల్ చూస్తున్నామంటే ఈ లోకాన్నే మర్చిపోతాము. ఆలోచనలు మనకు కొత్త థాట్స్ ఏవి పుట్టవు, మనకు కొత్త థాట్స్ ఏవి పుట్టవు. వాళ్ళు ఏది చేస్తున్నారో మనం కూడా అదే చేయాలనుకుంటాం. కానీ మనకంటూ ఒక యాక్టివిటీ ఉన్నది, మేము దాన్ని ప్రచురం చేసుకోవాలి, దాన్ని మేము బయటికి తీయాలా అన్నటువంటి ఆలోచన నీలో పుట్టదు. నువ్వు వంట చేస్తావా, వంట చేయి, నువ్వు మంచిగా వంట చేయి, వంట చేసి దాన్ని ఫుడ్ డెలివరీగా మార్చుకో. మార్చుకున్నట్లయితే నీ యొక్క నువ్వు ట్యూషన్ చెప్తావా చెప్పు, నువ్వు బ్యూటీషియన్ చేస్తావా చెయ్యి. అలా నీ యొక్క చిన్న సమయాన్ని నువ్వు ఇంట్లోనే ఉండి ఆ మొబైల్తో కనెక్ట్ కాకుండా, టీవీతో కనెక్ట్ కాకుండా, నీవు సమయాన్ని పోనీయకుండా నువ్వు సద్వినియోగం చేసుకున్నావంటే తప్పకుండా నీ ఇండ్లు కూడా అందరి ఇండ్లు లాగా నువ్వు యూట్యూబ్లో చూస్తున్నటువంటి ఇండ్లు లాగానే నీ ఇండ్లు కూడా ఉంటుంది. అలా కాకుండా మనం ఏమి కష్టపడకుండా ఇలా మొబైల్ చూస్తూ స్క్రోల్ చేస్తూ ఆ ఇంట్లో ఉన్న వస్తువులు మా ఇంట్లో ఉండాలి, ఆ ఇంట్లో ఉన్నటువంటి చీరలు మా ఇంట్లో ఉండాలి, ఆ ఇండ్లు ఉన్నట్టు మా ఇండ్లు ఉండాలి అనుకుంటే ఎలా ఉంటుందండి? ఒక్కరు కష్టపడి పని చేయాలా? మనమందరము అలా ఉండాలనుకుంటే ఉండలేము కదా. వాళ్ళు అలా చూపించే వాళ్ళు వాళ్ళు ఎంత కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నారు. మరి నువ్వు ఊరికే ఖాళీగా కూర్చొని నీ సమయాన్ని పోగొట్టుకొని నువ్వు అలా చూస్తూ ఉండిపోతే మనకంటూ ఏమి రాదండి. మనం కూర్చొని ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ప్రతిరోజు నీకంటూ ఒక సమయం ఉంటుంది. ఆ సమయంలో నేను ఏం చేయాలి అన్న ఆలోచన చేస్తూ ఉంటే నీకు నీ యొక్క స్కిల్ బయటపడుతుంది. అప్పుడు నీవు ఒక అడుగు ముందుకు వేయి. ఎవరో ఏదో అనుకుంటున్నారని మాత్రం వెనక్కి వేయొద్దు. అనేవాళ్ళు ఎప్పుడు అంటూనే ఉంటారు, వాళ్ళను వదిలిపెట్టు, వాళ్ళు నీ దృష్టిలో లేరనుకో. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో. బాయ్.